mangalagiri పరిసర ప్రాంతాల్లో వినాయక చవితి పూజలు ఘనంగా నిర్వహించారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri మెయిన్ బజార్లో ఏర్పాటు చేసిన గణనాథునికి భక్తులు పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు వ్యాపారస్తులు, ఎస్బీజీ యూత్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
కోసం ఘోరంగా తపస్సు చేశాట. దానికి ఆయన పేరు, అందుకనే శివుడికి అశుతోషుడు అని పేరు, అల్ప సంతోషి అని. నా దగ్గర ఏమి లేవు, ఓ చుక్క నీళ్లు పోస్తానంటే పోయి అంటాడు. అందుకని ఆయనకి అశుతోషుడు అని పేరు. అయితే ఆయన
పాత mangalagiri జిఆర్ స్కూల్ వద్ద ఏర్పాటు చేసిన గణనాథుని భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. mangalagiri కుప్రావ కాలనీలో ఏర్పాటు చేసిన గణనాథునికి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మట్టి వినాయకుణ్ణి ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ పంచుమర్తి ప్రసాద్ మాట్లాడారు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. mangalagiri పట్టణంలోని కుప్రావ కాలనీ 11వ లైన్లో వేచేసి ఉన్న వినాయకుడి పందిరి వద్ద గత 31 సంవత్సరంగా ఇదే ప్లేస్లో వినాయక చవితి జరుపుకోవడం జరుగుతూ ఉంది. అయితే గతం కంటే ఈసారి ప్రత్యేకతలు ఏంటి అనేది, మరి గతంలో 15 అడుగులు 18 అడుగులు బొమ్మలు పెట్టేవాళ్ళం. సరే, ఈసారి మా కమిటీ అంతా కూడా ఒక తీర్మానం చేసుకొని చిన్న విగ్రహం, అది కూడా ప్రకృతి సిద్ధంగా ఉండాలని వినాయకుడిని, మట్టి వినాయకుడిని తీసుకురావడం, అట్లాగే మార్పులు చేసుకుంటూ గత సంవత్సరం పందిరి దగ్గర సినిమా పాటలు కానివ్వండి ఇలాంటివి ఏమి లేకుండా ఓన్లీ భజనలు ఇలాంటి యొక్క కార్యక్రమాల ద్వారానే ప్రజల్లోకి మన భక్తిని తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి మనం చేసేటువంటి కార్యక్రమం ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలంటే ప్రకృతి సిద్ధంగా ఉండాలనేటువంటి ఆలోచన మా పెద్దలు చెప్పడం కానివ్వండి, మరి మా వాళ్ళు ఎవరైతే కమిటీ ఉండారో వీళ్ళందరి యొక్క ఆలోచనలతో వెళ్తూ ఉంది. మనం మంచి కోసం చేసేటువంటి కార్యక్రమం ప్రతి ఒక్కరు కూడా మంచి దిశగా నడవాలని, అట్లాగే మనల్ని ఇతరులు హేళన చేయకుండా ఉండాలంటే మన పందిర్ల దగ్గర సినిమా పాటలు లేకోకుండా, అట్లాగే ఊరేగింపు కానివ్వండి, పందిరి దగ్గర కూడా ఒక దైవభక్తితోనే నడవాలనేటువంటి ఉద్దేశంతో మరి అందరూ ఈ యొక్క వినాయకుడి యొక్క ఆశీస్సులు పొందాలి అంటే ఒక మంచి కార్యక్రమం ద్వారానే చేయగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహజ సిద్ధంగా ఉన్నటువంటి ఈ సంవత్సరం కుదరనటువంటి వాళ్ళు మరుసటి సంవత్సరం అయినా మట్టి వినాయకులకి పెట్టుకోవాలని, ఎత్తులు కూడా తగ్గించుకోవాలని చెప్పి మేము బాలగణపతి స్వచ్ఛంద సేవా సంఘం తరపు నుంచి గత 31 సంవత్సరంగా చేయడం జరుగుతూ ఉంది. మరి అందరూ కూడా మార్పు చెందాలని చెప్పి, అట్లాగే ఆ దేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి చెప్తూ ఈ అవకాశం.
mangalagiri ఎల్బీ నగర్లో బండారు శ్రీనివాసరావు నివాసం వద్ద బాలగణపతి యూత్ ఆధ్వర్యాన చవితి గణనాథుని విగ్రహం వద్ద పూజలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు బండారు పుండరి, జ్యోతి దంపతులు, సాయి, గోలి శ్రీను, యశ్వంత్, శంకర్, వెంకటతేజ, మణిదీప్, సాత్విక్, కార్తీక్, సునీల్, బండారు సాంబ తదితరులు పాల్గొన్నారు. రాజధాని పరిధిలోని తుళ్లూరులో వినాయక చవితి సందడి కనిపించింది. ప్రతి చోట పందిళ్లు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామోత్సవం జరిపారు. ఈ సందర్భంగా తుళ్లూరు లైబ్రరీ సెంటర్లో పూజారి నాగరాజు సిటీ న్యూస్తో మాట్లాడారు.
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామపమస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాన శృణవన్నతభేస్యేద సాధనం. గణపతి అంటే సకల గణాలకి అధిపతి అన్నమాట. ఏ విఘ్నాలు వచ్చినా సరే ఆ విఘ్నాలన్నిటినీ నివారించేవాడు విఘ్నేశ్వరుడు. అందువల్ల సర్వ ప్రజానీకము కూడా తొలుతగా ముందు గణనాథునికి పూజలు చేస్తారండి.
ఇంకా ఏమంది అంటే గకార స్వరూపమైనటువంటి ఆ గణపతి సర్వం కర్తాసి సర్వం ధర్తాసి సర్వం హర్తాసి అన్నారు. సర్వము కూడా నేనే అని చెప్పాడు. అంటే పోషించువాడు, సృష్టించువాడు, రక్షించువాడు, హర్తించువాడు, ఈ మూడు కూడా మరి గణపతి స్వరూపమే అని చెప్పి గణపతోపనిషత్తు చెబుతూ ఉంది మనకి. కనుక ఆది దైవము మనకి లలితా సహస్రనామాల్లోనే వస్తుందండి. అందరికన్నా ముందువాడే గణపతి అనే కల్పిత గణపతి అని చెప్పి వస్తుంది లలితా సహస్రంలో. కనుక గణనాథుడు ఇప్పుడు వాడు మొదటి తర్వాత వాడు కాదండి, త్రిమూర్తుల తర్వాత వాడు కాదు, త్రిమూర్తుల కన్నా ముందు ఉన్నవాడే. అందువల్లనే ఆది దైవం గణనాయకుడు. మరలా శివ పార్వతుల సమక్షంలో ఆయనకి గణాధిపత్యం ఇచ్చి అప్పుడు ఆయన గణనాథుడుగా చేశారు. అంతేగాని ఈయన అప్పుడు వాడని కాదండి. అమ్మవారు లలితా శక్తి స్వరూపిణితో పాటు ఉన్నవాడే గణనాథుడు.